Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే Jio గురించి అనమాట. ఓకేనా, మనం Jio లో తెలుసుకోవాల్సిన చిన్న చిన్నవి ఉన్నాయి, వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసేటప్పటికి ఏంటంటే ఇది వివో ఎల్టీఈ సర్వీస్తో మనకు వచ్చింది. ఓకే, దీనికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి Jio sim రావాలి అని అంటే మన మొబైల్ నెట్వర్క్స్లోకి వెళ్ళిపోయి ఇక్కడ ప్రిఫర్డ్ నెట్వర్క్ టైప్స్ ఉంది కదా, ఇక్కడ ఎల్టీఈని సెలెక్ట్ చేసుకొని ఉండాలి. ఓకేనా, ఈ వివో ఎల్టీ కాకుండా ఇలా ఎల్టీఈ ఉన్నటువంటి ఫోర్ జీ వాటిలో మనం కాల్స్ లేదా మెసేజెస్ చేసుకోవడానికని మనకి Jio four G voice అనే ఈ యాప్ అందుబాటులో ఉంది. ఒకసారి దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకొని పర్మిషన్స్ ఇచ్చేసిన తర్వాత మనం చూస్తే మన మెసేజ్లెస్లోకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు మెసేజ్ని చూసినా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అది అలాగే ఉంటుంది. సో అంటే ఏంటి, ఇది డిఫాల్ట్ యాప్గా మనకు వర్క్ అవుతుంది. ఓకేనా, Jio four G అనేది దాన్ని తీసేయడానికి ఇలా క్లిక్ చేసి డిఫాల్ట్ యాప్ దగ్గర నుంచి ఓ ఓన్లీ ఇలా ఎస్కోట్ అయ్యండి, ఇది ఇక్కడ పోతుంది. ఓకేనా, ఇది చాలామందికి ప్రాబ్లమేటిక్గా ఉంది, సో అందుకని చెబుతున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసేటప్పటికి మన నెట్వర్క్ సిగ్నల్ పోతుంది. ఓకేనా, సిగ్నల్ పోయినప్పుడు మనం ఏంటంటే యాక్చువల్గా ఫ్లైట్ మోడ్లో పెడుతుంటాం. ఓకేనా, ఇక్కడ ఉన్నటువంటి ఏరోప్లేన్ మోడ్లో ఓకే చేసి అలా చేస్తుంటాం, అదొక పద్ధతి. అలా చేసినా రావట్లేదు. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రిఫర్ నెట్వర్క్ టైప్స్ ఉంది కదా, దీన్ని జిఎస్ఎంకి సెలెక్ట్ చేసి ఎంపటిని ఎల్టీఈకి సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే పైన నాకు సిగ్నల్ వచ్చేసింది. ఓకేనా, అలా సిగ్నల్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసేటప్పటికి మన నెట్ స్పీడ్ హైగా హైలో అంటే ఎక్కువగా స్పీడ్ రావాలి అని అంటే ఇక్కడ ఏపిఎన్ ఉంది కదా, ఇక్కడ Jio నెట్ లేదంటే Jio డేటా. ఓకేనా, డిఏటిఏ జేఐఓ డిఏటిఏ ఆ రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకోండి. ఇక్కడ సర్వర్ దగ్గరికి వచ్చేసేటప్పటికి W W W dot Google dot com ఇవ్వండి. అలాగే ఇక్కడ I P V four by I P V six A P N protocol and roam roaming protocols ఈ రెండు ఇవి సెలెక్ట్ చేసుకోండి. అండ్ బేరర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎల్ఈ ఎల్టీఈని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఓకేనా, ఇలా చేయడం వల్ల ఏంటంటే మన దాంట్లో కొంచెం హై నెట్వర్క్ స్పీడ్తో మన Jio నెట్ని మనం పొందడం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఇంకా కావాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం ఈ Jio my Jio యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటున్నాం కదా, ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనల్ని చాలా వరకు పర్మిషన్స్ అడుగుతుంది. ఓకేనా, వీటి వల్ల ఏంటంటే మన డేటా, మన మొబైల్లో ఉన్న పిక్స్ కానించి అన్నిటిని కంట్రోల్ చేయడానికి మనం ఈ యాప్స్కి ఆటోమేటిక్గా పర్మిషన్స్ ఇస్తున్నాం. ఓకేనా, సో మన పిక్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మన డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉండటానికి కూడా ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసేటప్పటికి మనం ఎంత నెట్ వాడామో అన్నది తెలుసుకోవడానికి ఇక్కడ my Jio ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా లాగిన్ అవుతుంది. ఓకేనా, సిమ్ కార్డ్తో ఇక్కడ లాగిన్ సిమ్ అని కొడితే అలా అది వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మనం ఇక్కడ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి యూసేజ్ దగ్గర క్లిక్ చేస్తే మనం ఈరోజు ఎంత యూజ్ చేసామన్నది తెలుసుకోవచ్చు. అలాగే ఏ కాల్స్ చేసాం, ఎస్ఎంఎస్ఎస్ మొత్తం టోటల్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఇలా తెలుసుకోవచ్చు. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే అందరికీ తెలియటానికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Have a nice day. Bye bye. Thank you so much.